హలో అండి, నమస్తే. అద్భుతమైన చిలకడదుంప రబడీతో మేము ముందుకు వచ్చేసా. మోరంగడ్డ, చిలకడదుంప, గన్స్గడ్డ, స్వీట్ పొటాటో ఏదైనా ఒకటే. సో అది రబడీ చేస్తే ఎలా ఎంత బాగుంటుంది. అండ్ మనం చేసే స్వీట్ అన్నీ కూడా అండి పిల్లలకి హెల్దీ అయి ఉంటే మనకి కొంచెం ఇక్కడెక్కడో గుండె మంచిగా హెల్దీగా కొట్టుకుంటున్న ఫీలింగ్ వస్తుంది. అలాంటి రెసిపీ ఇది. సో ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దాం. చిలకడదుంప ముక్కలు, బెల్లము, జీడిపప్పు, యాలక పొడి, పాలు, నెయ్యి, బాదము, కిస్మిస్, సారపప్పు, పిస్తా పప్పు. So shall we start? First ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాం. దీనిలోకి ఒక పెద్ద చిలకడ దుంప అండి, ఇది ఒక చిలకడ దుంపే పావు కిలో ఉంది. ఇది పావు కిలో చిలకడ దుంప ముక్కలు తీసుకున్నాం. మీకు ఒక లెక్క ఉంటే క్లారిటీ ఉంటుంది కదా. సో ఒక బౌల్ నిండా చిలకడ దుంప, ఒక పావు కిలో చిలకడ దుంప అనుకోండి. అండ్ దానిలోకి ఒక 50 గ్రాములు జీడిపప్పు వేసేస్తున్నాం. ఒక బౌల్ చిలకడ దుంప ముక్కలకి 1/8 బౌల్ జీడిపప్పు. అంటే ఇలా తీసుకుంటే ఇలా, అలా తీసుకుంటే అలా అర్థమవుద్దని చెప్తున్నా. ఇవి రెండు. ఒక 200 ml water పోస్తున్నా ఇందులో. అందాజా తడి పొడిగా మునిగింది ఏది రెండు కూడా. దీన్ని మిక్సీ చేసుకొని వచ్చేస్తా. వీలైతే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవచ్చు, దానివల్ల పాలేమి అదవ్వదు. ఇదిగోండి చిటికెడు. దీన్ని మిక్సీలో పేస్ట్ చేసుకొని రండి, మెత్తగా పేస్ట్ అయిపోవాలి. సో ఫస్ట్ ఒకటే కడాయిలో మనకి అన్ని పనులు అయిపోవాలంటే ఈ కడాయిలో మనం నెయ్యి వేసుకొని పోపు వేసేసుకుందాం. పోపు ఇన్ సెన్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. 1 2 చాలు, 2 టీ స్పూన్స్ నిండుగా. కావాలంటే మీదంగా వేసుకుందాం కానీ ఇక్కడ చాలు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అండి ఒక టిపికల్ ఒకటే క్యారెక్టరిస్టిక్ కలిగి ఉంటాయి. అవేంటంటే వెంటనే మాడిపోతాయి, వెంటనే వేగిపోతాయి. ఎందుకు అంటే దానికి రీజన్ ఏంటంటే dry fruit is already fried, ఎండకి నీడకి ఆరి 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 ఉన్న మెటీరియల్ అది. సో కొంచెం సెగ తగలగానే దానికి ఆల్రెడీ ఒక పీక్ స్టేజ్లో 80% వేగిపోయి ఉన్నది, జస్ట్ 20% ఇక్కడ వేగుద్ది కాబట్టి ఆ క్యారెక్టరిస్టిక్. సో అందరూ గుర్తుపెట్టుకోండి, డ్రై ఫ్రూట్స్ వేయించేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎప్పుడు కూడా 80% మాత్రమే వేడిగా ఉండాలి. 100% వేడిగా పొగలు వచ్చేటట్టు వేసారంటే అవుటే, డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే మాడిపోతాయి. సో 80% వేగింది, ఇప్పుడు వేస్తున్నా నేను జీడిపప్పు. ఇట్లా మనకి ఇట్లా ఉంటే టెన్షన్ ఉండదు, ప్రశాంతంగా ఉంటాం. ఇదిగోండి బాదం పప్పు పొడితో సహా ఉంది కాబట్టి మీకు అట్లా పొడి పొడిగా అనిపిస్తుంది. బాదం పప్పు పొడి, జీడిపప్పు ఒక 10, బాదం పప్పు ఒక 5-6, పిస్తా ఒక 3, కిస్మిస్లు ఒక 12, 15, సారపప్పు కొన్ని ఒక టీ స్పూను చాలు. ఇది మన డ్రై ఫ్రూట్స్. చక్కగా ఈ ఫ్లేమ్ మీద వేగించుకుంటే టెన్షన్ ఫ్రీ ఉంటాం మనం.
నేను చాలా వరకు స్టవ్ మీద ఇట్లా వంట చేసేటప్పుడు పొయ్యి మీద సిమ్లో పెట్టి అటు ఇటు వెళ్ళరండి, ఆ పని చేసుకోండి ఈ పని చేసుకోండి అని చెప్తా కదా. డ్రై ఫ్రూట్ విషయంలో కళ్ళు, మనసు, చెవి, ముక్కు అన్నీ దీని మీదే పెట్టి కనీసం మీతో మాట్లాడకుండా ఫ్రై చేయాలి చాలు. ఎందుకంటే ఈ వేడికి కూడా మిగతాది నల్లబడిపోతుంది. తీసేస్తున్నాను, ఆ వేడికి అయిపోతుంది. ఇదిగోండి, ఆ వేడికి మిగతాది కొంచెం కలర్ వచ్చేస్తుంది. ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. దీనికి ఒక రీజన్ ఉంది ఇక్కడ. మళ్ళీ మనం మిక్సీ వేసుకొచ్చిన జీడిపప్పు, మోరంగడ్డ రబడి రెండు రకములు. ఒకటి జ్యూస్ లాగా తాగేది, ఒకటి క్రీమ్ లాగా తినేది, ఇంకొకటి స్వీట్ లాగా గట్టిగా కొరికి తినేది. రవ్వ కేసరి లాగా ఒకటి, దోశ పిండి లాగా ఒకటి, లస్సీ లాగా ఒకటి. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు మనం, మూడు తీర్లుగా. నేను కొంచెం నీళ్ళు పోస్తున్నాను మిక్సీ కడగటానికి. ఒక్కసారి వాటర్ని మిక్సీ తిప్పుకొస్తే మొత్తం వచ్చేస్తుందండి. బస్ కొంచెం సేపు ఒక 2 to 3 minutes అండి, మ్యాక్సిమం 4 మినిట్స్. దీనంతటి ఇది ఇట్లా ఉడకాలి రబ్డీకి. అంటే మోరంగడ్డ, జీడిపప్పు ఇట్లా వాటర్లో ఇట్లా ఉడకాలి. ఉడికేటప్పుడు కొంచెం ఇట్లా కలబెడతా ఉంటే మనకి చాలా టెక్స్చర్ చాలా స్మూత్గా నీట్గా ఉండలు కట్టకుండా వస్తుంది. మొత్తం కలిపెట్టక్కర్లా ఇట్లా అప్పుడప్పుడు. దీనికి నేను నాన్ స్టిక్ కడాయి తీసుకున్నది కూడా రీజన్ అదే. మంచిగా మనం ఇట్లా తిప్పుతుంటే లేస్ వస్తుంది. లేకపోతే ఏమైందంటే అడుగు మాడకుండా చూసుకోవడం పెద్ద పని టాస్క్ అయిపోతుంది మనకి. అందుకనే అంటాను నేను, ఏ రెసిపీకి ఏ కడాయి వాడాలనేది సెలెక్ట్ చేసుకోవడం కూడా మన విజ్ఞత, మన ఎక్స్పీరియన్స్ మీదనే వస్తుంది. sweets చేసేటప్పుడు, కేక్స్కి కలిపేటప్పుడు చాలామంది చూడండి లేస్ వచ్చే గిన్నెలోనే పెడతారు, పింగాణి గ్లాస్ అట్లా అంటుకోకుండా అనమాట. సో ఇదిగోండి ఇట్లా లేస్ వస్తుంది. అంత దగ్గరికి అయిన టైంలో నేను ఇప్పుడు బెల్లం వేసేస్తున్నాను. బెల్లం ఎంత అంటే క్వాంటిటీ సేమ్ మీరు జీడిపప్పు ఎంత వేసారో అంతే వేయండి బెల్లం కూడా. అంటే 250 గ్రామ్స్ స్వీట్ పొటాటోకి 150 గ్రామ్స్ బెల్లం చాలు. స్వీట్ పొటాటో it self కొంచెం స్వీట్ ఉంటుంది, మనం జీడిపప్పు వేసినాం అంతే, కొంచెం బెల్లం సరిపోతుంది. అండ్ బెల్లంతో పాటు కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ 2-3 యాలక్కాయలు వచ్చేటట్టు యాలక పొడి కూడా వేసేస్తున్నా. స్వీట్ని బట్టి అండి 100 to 150 add చేసుకోండి. మా ఇంట్లో స్వీట్ తక్కువ తింటాం, అయినా కానీ ఇప్పుడు తినేవాళ్ళు ఉన్నారు ఇక్కడ, అందుకని 150 వేసిన నేను, లేకపోతే ఆ పట్టదంతా. ఒకటేనండి, స్వీట్ ఎక్కువ తినాలంటే చక్కగా నీట్గా సటిల్గా స్వీట్ ఉన్న తింటేనే మనకి ఆ తిన్న ఫీలింగ్ ఉంటుంది, తిన్నాక కూడా బాగుంటుంది. విరక్తి వచ్చేది 2 స్పూన్లు తినగానే మూడో స్పూన్కి అబ్బా అని విరక్తి వచ్చేది. వెగటు పుట్టే స్వీట్ మంచిది, హెల్త్కి మంచిది కాదు, మన నాలుకకి మంచిది కాదు. సో అసలు సీసల్ రబడి రెడీ అయిపోయిందండి. మీరు ఇలా తినచ్చు గట్టిగా కావాలంటే, కొంచెం లూజ్గా కావాలి అనుకోండి, ఇది చల్లారాక ఇంకొంచెం గట్టి పడుతుంది. కొంచెం లూజ్గా కావాలనుకున్నప్పుడు ఇది బాగా కాగిన చిక్కటి మీగడ పాలు, ఎట్లా అంటే రెడ్గా అయినాయి పాల కలర్, అదిగోండి ఈ కలర్ వచ్చినాయి, ఆ పాలు పోస్తున్నా నేను.
ఇది కొంచెం లూజ్ చేశాను. పాలు నేను దాదాపు 150 ml 200 ml పోసిన. దీన్ని ఇందులో కలిపేసేయండి. ఇప్పుడు మీకు కొంచెం లూజ్ అవుతుంది, రబడి తినటానికి తినచ్చు. ఇదన్నమాట సంగతి. ఇంకా మీకు ఎంత లూజ్ కావాలంటే అన్ని పాలు పోసుకోండి. ఇది టెక్నిక్. ఒకవేళ మీకు పాలు పోసినప్పుడు షుగర్ స్వీట్ సరిపోలేదు అనిపిస్తే ఒక 2-3 tea spoons sugar add చేయండి. రబడి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు వంట చేస్తుంటే వచ్చే కిక్ వేరండి, నిజంగా చెప్తున్నా. దాంట్లో ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటే ఆ టేస్ట్ని ఇట్లా చూసి దాంట్లో ఇంకేమేమి వేయాలని ఆలోచిస్తుంటే అదొక లోకం, అదొక ప్రపంచం నన్ను అడిగితే. సో ఆ ప్రపంచంలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరు చెడిపోయిన లక్షణాలు లేవు. ఏ ప్రపంచంలోకి వెళ్ళిపోయినా కానీ దానిలో మంచి చెడు అన్నీ ఉంటాయి. కానీ ఈ వంట అనే ప్రపంచంలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరు చెడిపోయిన దాఖలాలు ఎక్కడా లేవు, చరిత్రలో లేదు. ఇంకా నల్లుడు భీముడి దగ్గర నుంచి నిన్న మొన్న పుట్టగొడుగుల్లా వెలిసిన హోటల్స్ దాకా ఒక నిదర్శనం. ఎంత ప్యాషనేట్గా ఎంత టేస్టీగా వంట చేస్తే అంత క్లిక్ వాళ్ళ రెస్టారెంట్. మీరు ఈ స్వీట్ ఇంట్లో పెడితే ఎవరైనా వచ్చిన గెస్టులు కానీ ఎవరికైనా పెడితే ఇదేం స్వీట్ అని తెలుసుకోవడానికి కూడా వాళ్ళకి టైం పడుతుంది. కానీ ఆ టేస్ట్ చూస్తే వాళ్ళు ఆగలేరు, లైక్ ఇది ఏంటి అనేది వాళ్ళు గెస్ట్ చేయలేరు. నేను చూసారు అన్ని పాలు ఒకసారి పోయలేదు, పోస్తున్నా ఆగుతున్నా పోస్తున్నా ఆగుతున్నా, అట్లాగా హాఫ్ లీటర్ పాలు పోసేసిన. నమ్ముతారా? కనిపిస్తున్నప్పుడు నమ్మాల్సిందే. అమ్మయ్యా, ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది. కాగబెట్టిన పాలండి ఇవి. చాలామందికి ఫస్ట్ వచ్చే డౌట్ పచ్చిపాల కాసిన పాల. ప్యూర్లీ కాగబెట్టిన పాలు, బాగా కాగబెట్టి మసిలిపోయిన పాలు. అండ్ దాంతో పెరుగు తోడు పెడితే మా బావగారికి చాలా ఇష్టం. ఇరిగిందండి, బెల్లం వేసినాం, పాలు వేసినాం, ఉప్పు వేసినాం, అన్నీ వేసినాం, ఇరిగిందా? ముచ్చటే లేదు. మ్యాథ్ ఉంటుంది కుకింగ్లో కూడా, ఒక మ్యాథ్ ఉంటుంది, అది ఫాలో అయితే ఏం కాదు. ఇది ఇప్పుడు ఇంత లూజ్గా ఉన్నది మనం కట్టేసినాక కొంచెం చిక్కగా అవుతుంది, చాలా బాగుంటుంది. This is the rabdi I want you to taste. Sugar పట్టదు, స్వీట్ సరిపోయింది. మా స్వాతి కోసం 1-2 స్పూన్లు వేస్తా. చివర్లో కొంచెం నెయ్యి కట్టేస్తున్నాను. ఇంకా స్టవ్ బంద్ చేసిన. ఇట్లా వేడి మీద ఉండగానే మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేయండి. ఇట్లా మనం ఏదైతే బౌల్లో ఇస్తున్నామో వాళ్ళకి కూడా ఇట్లా ఇవ్వచ్చు ఒకటి. అండ్ ఇందులో ఇంకొకటి అస్సలైంది వేయాలి, ఇప్పుడు వేస్తా. So last but not least అండి, ఇవి వేసేసాను. ఇదిగోండి, పాలల్లో సాఫ్రాన్ నానబెట్టి పెట్టాను. ఎక్కువ టైం అవ్వలేదు, కానీ నేను ఇది స్టార్ట్ చేయకముందే నానబెట్టుంటే ఇంకా బాగుండేది. లోపలికి వెళ్ళి కూడా నానితే నష్టమేం లేదు. సాఫ్రాను, పచ్చకర్పూరం చిటికెడు అండి, వెరీ తక్కువ వేయాలి పచ్చకర్పూరం. దాన్ని ఇట్లా చిదిపి ఇందులో కలిపేసాను. స్మెల్ వేసేస్తున్నా. That's all, మన స్వీట్ కంప్లీట్ అయిపోయింది. కలిపేస్తున్నాను. ఏమో సామెత ఉంది కదా, ఇది తినాలంటే ఎక్కడో బీభత్సంగా రాసి ఉండాలని. అవసరం లేదు, మనం చేసుకుని తింటే ఒక పావు కిలో మోరంగడ్డ ఉంటే అయిపోతుంది. హ్యాపీ శ్రావణ మాసం మీ అందరికీ.
Yummy to the power of yummy. చాలా బాగుంది. స్వీట్ తగ్గుద్ది కొంతమందికి, బాగా స్వీట్ తినే వాళ్ళకి డిసప్పాయింట్ అవ్వకండి, కొంచెం షుగర్ వేసుకోండి సరిపోతుంది. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.